హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో పచ్చి ఆవకాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఈ పచ్చడి పెట్టుకోవడం కూడా మనకి పక్కగా కొలతలతో చూపిస్తున్నాను అనమాట. అంటే గిన్నె కొలతల్లో చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా మనకి 1 ఇయర్ పాటు నిలువ ఉంటుంది. అలాగే ముక్క కూడా మెత్తబడకుండా ఉంటుంది. సో అందరికీ కూడా ఆవకాయ పచ్చడి అంటే ఎక్కడా లేనంత ఆతృతగా ఉంటుంది కదా, ఎప్పుడు టేస్ట్ చేద్దామా అని. సో ఈ వీడియో చూసి మీరైతే మీకు కావాల్సినంత అయితే కలుపుకోవచ్చు అనమాట. మరి ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. నేను ఇక్కడ ఆవకాయ పచ్చడి చేసుకోవడం కోసం 4 మామిడికాయలు తీసుకున్నానండి. సుమారుగా అయితే ఇవి ఒక కిలో ఉంటాయన్నమాట. ఇవి కూడా రసాల కాయలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. అండ్ ఈ కాయల్ని శుభ్రంగా కడిగి బాగా తుడుచుకుని తడేమీ లేకుండా ఆరబెట్టుకున్నాను. తర్వాత పచ్చడికి కావాల్సిన మెంతులు అలాగే ఆవాలు వచ్చేసి చిన్న ఆవాలు ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా తీసుకుని మూడు కూడా ఎండబెట్టి ఉంచుకున్నాను అనమాట. ఎండలో పెట్టుకుంటే బాగుంటుంది, తర్వాత పొడి చేసుకోవాలి. అండ్ మామిడికాయలు కూడా మనకి బాగా ఆరబెట్టుకున్నాం కదా, వాటిని కూడా పైన తొడుము ఉంటుంది కదా, అది కట్ చేసేసుకుని అక్కడ కూడా తడేమీ లేకుండా తుడుచుకోవాలి. తీసుకున్న 4 మామిడికాయలు కూడా అలానే కట్ చేసి తుడిచి ఉంచుకున్నాను. అయితే నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను కాబట్టి 4 తీసుకున్నాను. అవి నేను ఇంట్లోనే ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. కొంచెం అయితే ఇబ్బందిగానే ఉంటుంది ఇంట్లో కట్ చేసుకోవడానికి. ఎక్కువగా చేసుకుంటే కనుక బయటనే ముక్కలు కొట్టించుకుంటే ఈజీగా ఉంటుంది. అండ్ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత సెంటర్లో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సన్నని పొరలాగా ఉంటుందన్నమాట వైట్ కలర్లో. ఆ పొర అనేది కంపల్సరీగా తీయాలండి. సో మనం కట్ చేసుకున్న అన్ని కాయలకి కూడా ఆ పొర తీసేసుకుని, అలాగే మామిడికాయ మధ్యలో జీడి కూడా ఉంటుందండి, ఆ జీడి కూడా తీసుకోవాలి. అండ్ మనం ముక్కలు కట్ చేసుకున్నప్పుడు ప్రతి ముక్కకి కూడా ఆ టెంక ఉంటుంది కదా, హార్డ్గా ఉండే పార్ట్, అది కొంచెమైనా ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉంటే కనుక మనకి ముక్క అనేది మెత్తబడిపోకుండా గట్టిగా ఉంటుందన్నమాట. అండ్ ఇలా తీసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక పెచ్చును వచ్చేసి చూపిస్తున్న విధంగా 4 ముక్కల్లా కట్ చేసుకున్నాను. మీకు ఇంకా పెద్దవి కావాలంటే పెద్దవి, లేదంటే కొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. సో అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలు కూడా ఎక్కడ తడి లేకుండా ఒకసారి క్లాత్ తీసుకుని ఈ ముక్కల్ని కూడా మళ్ళీ అంతా కూడా బాగా తుడుచుకోవాలి. ప్రతి ముక్క కూడా తుడిచిపెట్టుకుంటే కనుక మనం ఇంకా చూసుకోకర్లేదు అనమాట, పచ్చడి అంతా బాగుంటుంది. సో అన్ని ముక్కలు కూడా ఈ విధంగా తుడుచుకున్న తర్వాత వీటిని కూడా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు బాగా ఎండలో పెట్టుకుంటే కనుక ఎక్కడైనా ఏమైనా తడున్నా కూడా మొత్తం అంతా పోతుంది. సో నేను ఇక్కడైతే అన్ని ముక్కలు కట్ చేసి తుడుచుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా అయితే ఎండలో కూడా పెట్టేసుకున్నాను. అలాగే ముక్కలు ఆరేలోగా ఆవాలు మెంతులు కూడా పొడి చేసి రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పచ్చడి చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి ఇంట్లో వాడుకునే గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకుని మామిడికాయ ముక్కల్ని కొలుచుకుని వేసుకోవాలి. అయితే మామిడికాయ ముక్కలు మనం కొంచెం కరెక్ట్గా వచ్చేలా కాకుండా గ్లాస్ కన్నా కూడా పై వరకు వచ్చేలా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేసుకోవాలి.
మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు గిన్నె అయినా లేదన్నా గ్లాస్ అయినా కూడా 4 వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. అలా 4 గ్లాసుల ముక్కలు వేసుకున్న తర్వాత ఇక్కడ ఆవపిండి కూడా నేను తీసుకున్న గ్లాస్తోనే హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి. అందులోంచి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసేసాను అనమాట పక్కకి. అలాగే మెంతులు కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా ఒక 2 టీ స్పూన్ల వరకు మెంతిపిండి వేసుకుంటున్నానండి. మెంతిపిండి వేసుకున్నా కూడా ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. సో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నానండి, ఎండబెట్టిందే. ఈ పచ్చళ్ళకి ఏంటంటే ఉప్పు కారం కాస్త ఎక్కువగానే పడతాయి. అలానే ఎంత పడుతుందో అంత ఉప్పుడే వేసేసుకున్నా కూడా మళ్ళీ కాస్త ఎక్కువైపోతుంది. సో ముందు కొంచెం వేసుకుని కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను హాఫ్ గ్లాస్ వేసానండి. అలాగే కారం కూడా ఇక్కడ మనం ఇంట్లో కర్రీస్లో వేసుకునే కారం కాకుండా పచ్చళ్ళ కారం అని ఉంటుంది మార్కెట్లో, అది వచ్చేసి హాఫ్ గ్లాస్ తీసుకుని ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రాగా వేసుకున్నాను. ఆ కారం అంతా వేసేసుకుని ఒక 2 వెల్లుల్లిపాయలు కూడా తీసి ఈ విధంగా పైన పొట్టంతా తీసి వేసేసుకున్నాను అనమాట. అలాగే ఆయిల్ కూడా పావు కిలో ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇది ఇక్కడ నేను పల్లి నూనె వాడుతున్నాను. పచ్చళ్ళకి ఏంటంటే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే నేను ఇక్కడ కొద్దిగా వేయకుండా పచ్చడికి ఎంత అవసరం పడుతుందో అంతా కూడా ఒకేసారి వేసేసుకున్నాను అనమాట. పచ్చడికి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే అది పాడవకుండా ఎక్కువ రోజుల పాటు ఉంటుంది. ఇక్కడ ఆవకాయ పచ్చడికి కావాల్సినవన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి మొత్తం అంతా కూడా బాగా కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. కాకపోతే వెంటనే తింటే ఆ టేస్ట్ తెలియదు. 3 రోజుల పాటు ఊరబెట్టుకున్న తర్వాత తింటే బాగుంటుంది. అంతా కలుపుకున్న తర్వాత 3 రోజుల పాటు ఊరనివ్వాలి. అంటే కలుపుకున్న రోజు కాకుండా మధ్యలో ఒక రోజు ఉంచేసి మూడో రోజు తీసుకుంటే కనుక పచ్చడి అంతా కూడా బాగా ఊరిపోయి ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ ఆ మూత తీసుకున్నప్పుడు వచ్చే ఆ అరోమా ఉంటుంది చూడండి, కొత్త ఆవకాయ పచ్చడి వాసన భలే ఉంటుందన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. ఏమైనా ఆయిల్ కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడు. కాకపోతే నేను ముందుగానే వేసుకున్నాను కాబట్టి మళ్ళీ ఏం ఆయిల్ కూడా యాడ్ చేయలేదు. ఇలా కలుపుకున్న కొత్త ఆవకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని కాస్త నెయ్యి ఇంకా ముద్దపప్పు వేసుకుని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. సో చెప్తుంటే మీకు నోరు ఊరిపోతుందేమో కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసి పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో. మరి ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో మనం కొద్దిగా చేసుకున్నా కూడా మనకి చాలా స్పెషల్గా అనిపిస్తుంది అనమాట మన చేతితో మనం చేసుకుంటే. సో మరి చూసారు కదండి పచ్చి ఆవకాయ పచ్చడిని గిన్నె కొలతలతో ఎలా పెట్టుకోవాలి అనేది. ఈ సీజన్లో మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం పెట్టేవారు కూడా ఈ కొలతలు ఫాలో అవుతే చాలా ఈజీగా పచ్చడి పెట్టేసుకోవచ్చు. అండ్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching.